ఈరోజు ఒక కథ చెప్తాను. వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఆమె ఎవరు? చివరికి బతుకమ్మలో కనిపించింది. ఎవరా ఆమె? తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు చూడండి. ప్రతిరోజులాగే కాలేజ్ హడావిడి. కానీ ఈరోజు మాత్రం ఆమె అడుగుల్లో ఒక ఆతృత, ఒక వేగం ఉంది. చిన్న సూట్ కేస్, కొన్ని జతల బట్టలు. కానీ ఆ బ్యాగులో ఎక్కువగా నిండింది ఆమె మనసు, ఆమె ఊరి జ్ఞాపకాలు. చివరి బస్సు వెళ్ళిపోతోంది. గుండె చప్పుడేమో పెరిగిపోతోంది. ఆగని అడుగులు, ఆగని ఆలోచనలు. ఒక్క క్షణం ఆలస్యమైతే అంతే. కానీ అదృష్టం ఆమె వైపు ఉంది. ఊపిరి పీల్చుకుంటూ చివరికి బస్ ఎక్కేసింది. రాత్రి వెలుగుల్లో, వీధి దీపాల్లో ఎదురు చూస్తున్న తల్లిదండ్రుల కౌగిలిలో, తన ఊరి మట్టి వాసనలో కలిసిపోయింది ఆమె. మరి మరుసటి ఉదయం ఆమె సాధారణ అమ్మాయి కాదు. ఆమెలో కనిపించింది సాంప్రదాయం, ఆత్మవిశ్వాసం, ఆడపడుచుల గర్వం. ఇదే తెలంగాణ గుండె చప్పుడు. రంగుల పూలతో అలంకరించిన బతుకమ్మ, తాళాలతో, పాటలతో, ఆడపడుచుల నవ్వులతో ఊరంతా పండగలా మారిపోతుంది. అవును, ఆమె వచ్చింది తన ఊరికి మాత్రమే కాదు, తన మూలాలకి. బతుకమ్మ జీవం ఇచ్చే పండుగ. అవును, ఆమె వచ్చింది.